వీళ్ళు గోడ దూకుతున్నారు?
చెయ్యివి.
ఆ గోడ దూకటువంటి అమ్మాయిలండి. ఆయన ఐదింటికి వస్తున్నారు, అప్పుడే వచ్చేసారు.
క్లాస్ వెరీ బోరింగ్ రా బండోడా.
ఏంటి క్లాస్ బోరు కొడితే గోడలు దూకుతారా మీ కాలేజీలో? చదువుకోమని పంపిస్తే అసలు ఏంటి చేస్తున్నారు మీరు అసలు?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఆటో నడుపుకుండా నీకు ఇక్కడ పనేంట్రా?
దీని నోట్లో నోరు పెట్టడం కరెక్ట్ కాదు. ఎంతసేపు బయట ఉంటారు? పదవన్నీ
మూసుకొని పదరా, రావే విన్ని.
గొయ్యితో పూడ్చిపెట్టాలి దీన్ని ఎట్టకొట్ట.
ఏటి బాబాయ్, నువ్వు కూడా సినిమా చేస్తున్నావా? నువ్వు పెద్ద దొంగలా ఉన్నావే.
కరెక్ట్గా చెప్పు భయ్యా, నాకు కూడా అదే డౌట్.
Thanks అమ్మాయి.
రే నీ పనులు చూసుకోరా, నన్ను చూసి ఆడవకు.
ఓకే ఓకే, ఇది నన్ను చూసి ఎడితే మళ్ళీ నన్ను అంటున్నాడు వీడు.
అన్నీ కావాలి నీకు. లోపల కూర్చో కూర్చో.
నీకుందరా నా చేతిలో.
సినిమాకి ఇంకా టైం ఉంది కదా, ఏం చేద్దాం?
ఆడికెళ్ళా చూసుకుందాంలే.
ఎప్పుడు నోట్లో తిన్నగడ్డినవరేలా మాట్లాడుతూనే ఉంటావా? నీ ఫ్రెండ్ మాట్లాడమని చెప్పచ్చుగా.
ఏ నీకు ఒకరు మాట్లాడితే సరిపోరా?
అంటే ఆ అమ్మాయికి కూడా మాట్లాడాలనిపిస్తేమో అడుగుతున్నా అనమాట, అంతే.
మీ ఇద్దరిని చూస్తుంటే నాకు మాత్రం చాలా ఎంటర్టైనింగ్గా ఉంది.
నువ్వు హ్యాపీగా,
ఉమ్, ఉమ్.
నువ్వు కూడా హ్యాపీయా? తినమ్మా తిను బాగా. పదండి వెళ్దాం.
ఎక్కడికి దిగేది? ఫస్ట్ నువ్వు వెళ్ళి మా వాళ్ళు ఉన్నారు లేదు చూసిరా.
ఉమ్.
ఇదేం సడన్గా ఇప్పుడు మీ వాళ్ళు సినిమాకి రారా ఏంటి?
ఏంటి నువ్వు కూడా మాతో వస్తున్నావా?
హలో హలో హలో, నేను మీతో రావటం కాదు, మీరే నాతో వస్తున్నారు. ఎందుకంటే టికెట్లు నా దగ్గర ఉన్నాయి కదా.
బంటి,
చెప్పు ఎన్ని
వెళ్ళి చూసిరా కదా, మళ్ళీ ఎవరైనా ఉంటే ప్రాబ్లం అవుతుంది.
కదా, ప్రాబ్లం అవుద్ది కదా, నేనే వెళ్తాను. అవును, మీ ఇంటోళ్ళు ఎవరో నాకు తెలియదు. మీ ఇంటోళ్ళు ఎవరో తెలియనప్పుడు మీ ఇంటోళ్ళు చూడటానికి ఎట్టెళ్తాను?
హ్మ్.
బంటి, నీకు కొంచెం షుగర్ ఉందా?
లేదు.
ఈలోగా ఫోటోలు చూపిస్తుంది, వెళ్ళొచ్చేసావు.
ఫోటోలా ఎవరివి?
మా ఇద్దరు ఫ్యామిలీ.
నేనేమన్నా రోబోనా స్కాన్ చేయగానే గుర్తుపెట్టుకోవడానికి?
బంటి,
అది కాదు వెన్ని, మామూలుగా నాకు ఒకరిద్దరు ఫోటోలు గుర్తుపెట్టుకోవడానికి చాలా కష్టం. అలాంటిది నువ్వు బ్రహ్మోత్సవం లాంటి ఫ్యామిలీ ఫోటోలు చూపిస్తే నేను ఏడ గుర్తుపెట్టుకుంటాను? మన బుర్రకంత కెపాసిటీ లేదు.
అదేంటి అంకుల్ ఇక్కడున్నాడు?
ఓ టికెట్ ఉంటే ఇస్తారా?
మామయ్య మామయ్య ఎక్కడ ఎందుకుంటాడు?
అమ్మో నానా.
అరే బండి సచ్చినాడు, దాకోల్సింది నువ్వు కదరా, మేమురా. ఆడేసుకున్నాడు కదా కవర్, ఆ కవర్ లేదా?
వాడంటే పక్క ప్లానింగ్తో వచ్చాడు. మనకి ఇలా జరిగిద్దని నాకేం తెలుసు? అలాంటి ఏం లేదు నా దగ్గర.
బంటి, ఏదో ఒకటి చెయ్యి బంటి.
ఏదో ఒకటి చెయ్యరా.
సరేలే, నేనే ఏదో ఒకటి చేస్తా, మీరు హ్యాపీగా ఉండండి. ఒక్క పని మంచిది చెయ్యవు.
లైన్ ఓ టికెట్. ఏ, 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 ఏ.
అంకులు మీరేంది ఇక్కడ?
ఏ ఆటో బాబు, నువ్వు నేను సినిమా చూడడానికి వచ్చానయ్యా, నువ్వేంటి ఏంటి అమ్ముతున్నావా?
అది బ్లాక్లో. ఆహాహా, లేదు లేదు, టికెట్లు అమ్మట్లేదు. మీకు టికెట్ దొరికిందా?
దొరకలేదు, బాలయ్య బాబు సినిమా కదా.
మీరు పక్కరా, నేను మీకు చెప్తాను.
ఏంటయ్యా
అంకులు బ్లాక్లో టికెట్ మూడు వేలంట.
ఏంటి సినిమా టికెట్ మూడు వేలా?
మరి బాలయ్య బాబు సినిమా ఏల్లో గోల్లో మామూలుగా ఉండదు.
నువ్వు కొనేసావా?
ఏం మాట్లాడుతున్నారు అంకులు? ముప్పై రోజులు రాత్రింబగళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు అవి. అలాంటిది మూడు గంటల సినిమా కోసం ఖర్చు పెడతానా?
అవునులే, నెక్స్ట్ టైం ఎప్పుడో చూద్దాంలే.
అంతే అంకులు, బాలయ్య బాబు సినిమా సాయంత్రం ఆటైనా సరే అరుపులో ఏల్లో కామన్ బెనిఫిట్స్ ఫీలింగ్ వస్తుంది.
అవునవును అవును, నీకు టికెట్ దొరకలేదు కదా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసే.
లేదు అంకులు. అది అంటే అంటే అంకులు ఆటోలో కస్టమర్స్ ఉన్నారు.
ఏంటి పాసెంజర్స్ సినిమాకి వచ్చావా?
వాళ్ళు కూడా బాలయ్య బాబు ఫ్యాన్సే. వాళ్ళు కలిసి చూద్దామంటే ఇక్కడికి వచ్చామన్నమాట. టికెట్లు దొరకలేదు కదా, వాళ్ళని దింపేయాలన్నమాట.
సర్లే,
అవునవును.
టికెట్స్ లేవు కదా, నేను వేరే ఆటో చూసుకుని వెళ్తాను, నువ్వు వాళ్ళని దింపాలి కూడాను.
ఓకే అంకులు.